గోవింద గోవింద, వడ్డికాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. గోవింద గోవింద, వడ్డికాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఫ్రెండ్స్ అందరికీ కూడా శుభోదయం అండి. ఈరోజు మన ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుండి నైట్ డిన్నర్ వరకు ఏమేం వంటలు చేసాము ఏంటి అనేది ఈరోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంతకుముందే పూజ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు మ్యాగీ అనమాట. ఇప్పి నూడిల్స్ మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి. సాటర్డే రోజే ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఆ రోజైతే అందరం ఒకేసారి తింటాం కదా. ఇలాంటి స్నాక్స్ బ్రేక్ఫాస్ట్లు ఏంటంటే అందరం కలిసి తింటేనే వేడి వేడిగా బాగుంటుంది. మళ్ళీ వేడి చేసుకుని తింటే నాకైతే అస్సలు నచ్చదనమాట. ఇలా పొయ్యి మీదకి దించామా, ప్లేట్లో పెట్టుకున్నామా, తిన్నామా అనేలాగా ఉండాలి. చల్లగా అయితే అస్సలు బాగుండదు. మా వాళ్ళందరికీ పెట్టేశాను. ఇంకా ఫైనల్గా నేను కూడా పెట్టేసుకొని తినేస్తున్నాను. ఇది తినేసి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. లంచ్ అయిపోగానే మళ్ళీ ఈవినింగ్ పని చూసుకోవాలి. ఈవినింగ్ అయిపోగానే మళ్ళీ డిన్నర్ వంట చేసుకుని, ఇదే పని కదా ఆడవాళ్ళకి. ఇంట్లో ఉంటాము, ఖాళీగా ఉంటాము అని పేరే తప్ప ఒక్క క్షణం తీరిక ఉండదు, రూపాయి సంపాదన ఉండదు. ఏమంటారు, అవునా కాదా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దండి, ఓకేనా? మీలో ఎంతమందికి మ్యాగీ అంటే ఇష్టము? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఈవినింగ్ డిన్నర్లోకి అయితే నాకైతే చపాతీ విత్ పన్నీర్ కర్రీ అనమాట. మా వాళ్ళకేమో ఎగ్ రోల్స్ కావాలంటే ఎగ్ రోల్స్ చేసి ఇచ్చా.
ఇంతకుముందే వంట అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ చేయడం కూడా అయిపోయింది. లంచ్ కోసమని వంట కూడా చేసేసాను. ఆ లంచ్ వంట ఏంటంటే మీల్ మేకర్ కొబ్బరి అన్నము. ఇదిగోండి ఎంత మంచిగా మెరిసిపోతుంది చూసారా ఇత్తడి గిన్నె. ఇలా మంచిగా మెరిసేలాగా ఉండాలి గిన్నెలు, అప్పుడే మంచిగా కనిపిస్తుంది. ఇదిగోండి ఇంతకుముందు దీనిలో మ్యాగీ చేశాను. చేసిన తర్వాత నార్మల్ సోప్తోనే క్లీన్ చేసేసిన తర్వాత దీన్ని చూసారా, చేతికి ఏం వాటర్ లేదు, పక్కన వాటికి వాటర్ ఉంది, తూడ్చేసేయాలి. కాటన్ క్లాత్ తూడ్చేస్తే మంచిగా మెరుస్తూ ఉంటాయి. ప్రతిదీ అంతే అన్నమాట. తోమడం అయిపోగానే అలా తూడ్చేసి పెట్టేసుకుంటే చూడండి దాంట్లో నా ఫేస్, నా ఫోన్ కూడా కనిపిస్తుంది. ఇలా నీట్గా ఉంటుంది. ఒకవేళ మనం తూడవలేమనుకోండి, ఇదిగోండి ఇలా ఉంటుంది. అయితే మనము 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఇలా మంచిగా మెరిసేలాగా ఉండాలంటే కొంచెం నిమ్మరసము, తర్వాత వచ్చేసి సోప్ పెట్టేసి కడిగేస్తే నీట్గా పోతుంది. ఇదిగోండి ప్రతిదీ కళాయి ఉన్నవే తీసుకుంటూ ఉంటాను. కళాయి లేకుండా ఉంటే దాంట్లో మనం అన్ని రకాల వంటలు చేసుకోలేము అనమాట. ఇదిగోండి ఇది కూడా కళాయి ఉంది, ఇది కూడా కళాయి ఉన్నదే, కానీ నేను తీసుకొని 2 ఇయర్స్ అయిపోతుంది. దీనికి కళాయి పోయింది. నెక్స్ట్ బయటకు వెళ్ళినప్పుడు అయితే దీనికి కళాయి వేపిద్దాం అనుకుంటున్నాను. కళాయి కూడా సికింద్రాబాద్లో వేస్తానని చెప్పారు. అలా మనము వీటిని ఎంత నీట్గా మెయింటైన్ చేస్తే ఇత్తడి సామాన్లు అయితే అంత మంచిగా అపూరూపంగానైతే ఉంటాయి. ఇత్తడి గిన్నెలు కావచ్చు, వంట చేసుకునే పాత్రలు కావచ్చు, తాగేటువంటి గిన్నెలు గ్లాసులు కావచ్చు. ఇదిగోండి ఇదైతే నేను టీ తాగేటువంటి గ్లాస్, ఇదేమో దేవుడికి పాలు పెట్టేటువంటి గ్లాస్ అన్నమాట. ఇదిగోండి ప్రసాదం గిన్నెలు కూడా చూడండి, మనం తోమేసిన తర్వాత తూడ్చేసి పెడితే నీట్గా ఉంటాయి. మళ్ళీ పూజ చేసుకునేటప్పుడు మళ్ళీ వాడుకుంటే పెద్ద పెట్టుకుని ఇలా తూడ్చేసుకొని పెట్టేసుకుంటాను అనమాట ప్రతివి. ఇది వచ్చేసి బిర్యానీ హండి, 2 kgs వరకు రైస్ బిర్యానీకి వస్తుంది. ఇదేమో నాకు 1 kg వరకు అయితే బిర్యానీ వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు నేను ఇక్కడ ఎంత 1 kg రాదులేండి, హాఫ్ కేజీ వస్తుంది. దీంట్లో ఇప్పుడు 2.5 కప్స్ అంటే ఈజీగా ఒక నలుగురికి అయితే బిర్యానీ అయితే సరిపోతుంది. ఇలా మనము గిన్నెలు ఎప్పటికప్పుడు తోమేసుకుంటే నీట్గా ఉంటుంది కిచెన్ ప్లాట్ఫామ్.
2011లో పాస్ అయ్యాను.
పైకి లేపు, పైకి లేపు.
కొత్త ఫోన్ కొన్నారా మీరు? మస్తు ఇట్లా బ్లర్ లాగా వస్తుంది. అమ్మ.
కొనుక్కుందాంలే నాన్న, డబ్బులు లేవురా దేవుడా అంటే. ఫోన్ పైకి లేపు మొత్తం దాంట్లో స్నానం చేపించి. పొద్దున ఏమైంది తెలుసా, నేను నువ్వు పోయిన తర్వాత స్నానం చేసేసి పిండి దీపాలు చేసుకుంటూ వీడియో షూట్ చేసుకుందాం అనుకున్నాను. చాలా టైం తీసుకున్నాను, 3 వీడియోస్ 4 వీడియోస్ తీసుకున్నాను. తర్వాత మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక ఒకసారి వీడియోస్ ఏమున్నాయో చూసేసి ఎడిటింగ్ చేసుకుందామని తీసి చూసా. ఏమైందంటే ఒక్క వీడియో కూడా లేదు.
ఆ వీడియో లేదు.
పూజ చేసేటప్పుడు, నేను పిండి దీపాలు చేసేటప్పుడు, తర్వాత వచ్చేసి పువ్వులు పెట్టేటప్పుడు
ఆన్ చేసినావని చూసినావా?
ఏమో బా నాన్న కూడా కదా నన్ను ఆన్ చేసినావు లేదు చూసుకున్నావా అన్నాడు.
గదే ఉంటుంది మరి ఆన్ చేయి.
ఒక్కసారి అంటే ఓకే నాన్న, ఒక్కోసారి నా ఫోన్ ప్రాబ్లం. పైకి లేపాలి. ఒకసారి ఫోన్ వీడియో ఆఫ్ చేయి.
ఇంకా
తీస్తానులే,
అట్లా తీస్తే మంచిగా అనిపిస్తుంది.
వస్తుంది అట్లా
అట్లా చూపిస్తే మంచిగా కనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది కానీ నీకు వస్తుందా లేదా అని నా బాధ అంతే.
మస్తు మంది అట్లా తీస్తారు కదా అమ్మ.
తీస్తే ఫోన్ పైకి లేపు మొత్తం దాంట్లో స్నానం చేపిస్తే ఎట్లనే ఇక నీలా చేసిన ఫోన్ ఎప్పుడో చచ్చిపోతుంది, వేడెక్కువై రానంటది, ఒక వీడియో కూడా రానంటది.
బంద్ వస్తుంది. వీడియో తీస్తుంటే వీడియో ఎట్టికి తీయద్దు తెలుసా, ఏ డైరెక్షన్ తీస్తే లైటింగ్ వస్తుందని చూసుకోవాలి. చూడు ఇంత మంచిగా వస్తుంది. నువ్వు తీస్తే ఇంత మంచిగా వచ్చిందా?
చెత్త వచ్చి.
జోక్గా నిజం చెప్పు సార్.
నిజమే అమ్మా.
మనం నిలబడ్డ మనకు జాగ దొరికిన దగ్గర నిలబడడం కాదు, ఆ వీడియోకి ఎక్కడ లైటింగ్ మంచిగా వస్తుందో అక్కడ నిలబడాలి.
ఎట్లా పెట్టినవేంది?
అయిపోయిందేమో అని. ఒక ప్లేట్ తీసుకున్నాం, ప్లేట్ నీకు కావాలి.
ठीक है, तुम दोनों बात करो, मैं कॉल करता हूँ। Right.